Welcome to idtv. నేను మీ లక్ష్మిని.
idtv మన ఉనికి మన వాణి.
సినీ నటి trisha తమిళ రాజకీయాల్లో ఒక్కసారిగా కలకలం సృష్టించింది. తనకు తమిళనాడు ముఖ్యమంత్రి కావాలని ఆశగా ఉందంటూ స్టేట్మెంట్ ఇచ్చి అందరినీ షాక్కు గురి చేసింది. జయలలిత తర్వాత ఆ స్థానాన్ని భర్తీ చేయడమే లక్ష్యంగా trisha ఇలాంటి కామెంట్లు చేసిందా? నిజంగానే రాజకీయాల్లోకి ఆమె ఎంట్రీ ఇవ్వబోతుందా? ఏ పార్టీలోకి చేరనుంది? తన స్నేహితుడైన విజయ్ పార్టీలో చేరి లక్ష్యాన్ని చేరుకోనుందా? ఇలాంటి ప్రశ్నలు trisha తాజా కామెంట్లతో ఒక్కసారిగా తమిళనాడు వ్యాప్తంగానే కాదు, ఆ రాష్ట్ర రాజకీయాలు గమనిస్తున్న అందరిలో తలెత్తుతున్నాయి. స్టార్ actress trisha తమిళనాడు రాజకీయాలపై సెన్సేషనల్ కామెంట్ చేసింది. ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కావాలని ఆశపడుతున్నట్టు చెప్పి సడన్ గా అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. ప్రజలకు సేవ చేయాలన్నదే తన ఉద్దేశమని చెప్పడమే కాదు, సీఎం అవ్వాలన్నదే తన లక్ష్యమని చెప్పి తమిళ రాజకీయాలను ఓ కుదుపు కుదిపేసింది. trisha చేసిన కామెంట్లతో త్వరలోనే ఆమె పొలిటికల్ పిక్చర్ ఖాయమని స్పష్టత వచ్చింది. ఇప్పటికే నాలుగు పదుల వయసు దాటిన ఆమె త్వరలోనే సినిమాలకు గుడ్ బై చెప్పేసి రాజకీయాల్లోకి రావడం ఖాయమన్న మాట తమిళనాడు రాజకీయ వర్గాల్లో కాస్త బలంగా వినిపిస్తుంది. ప్రస్తుతం తమిళనాడులో మూడు పార్టీలు బలంగా కనిపిస్తున్నాయి. అధికారంలో ఉన్న డిఎంకే, ప్రతిపక్షంలో ఉన్న అన్నా డిఎంకే, ఇటీవల విజయ్ పొలిటికల్ ఎంట్రీతో మనుగడలోకి వచ్చిన తమిళగ వెట్రి కజగం పార్టీ. ఈ మూడు తమిళ రాజకీయాల్లో బలంగా కనిపిస్తున్నాయి. trisha వైఖరి చూస్తుంటే డిఎంకేలో చేరడం సాధ్యం కాకపోవచ్చు. అక్కడ ఇప్పటికే సీఎం స్టాలిన్ కుమారుడు ఉదయనిధి స్టాలిన్ హవా నడుస్తుంది. ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉదయనిధి పదవిని దక్కించుకున్నాడు. ఇలాంటి తరుణంలో trisha ఆ పార్టీలో చేరి సీఎం అయ్యే అవకాశమే లేదు. అన్నా డిఎంకే విషయానికి వస్తే అంతర్గత గొడవలతో సరైన నాయకత్వమే లేక పార్టీ ఇప్పుడు చరిత్రలో కలిసిపోయే దశలో ఉంది. అలాంటి పార్టీలో చేరితే trishaకు వచ్చే లాభం అంటూ ఏదీ ఉండదు. ఇక మిగిలింది విజయ్ పార్టీ. సినిమాల్లో కలిసి చేసిన అనుభవంతో విజయ్కు trishaకు మధ్య మంచి స్నేహం కూడా ఉంది. అందుకే trisha ఏ మాత్రం అవకాశం ఉన్నా విజయ్ పార్టీలో చేరే అవకాశాలు విపరీతంగా ఉన్నాయి. మహిళను ముందుగా పెట్టి ఆమెను సీఎం అభ్యర్థి అని విజయ్ ఒక్క మాట చెప్పాడంటే చాలు, తన లక్ష్యం నెరవేర్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. పైగా జయలలిత లాంటి లెజెండరీ నటి, రాజకీయ నాయకురాలి తర్వాత అంతటి స్థాయిని trisha అందుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఏ రకంగా చూసినా trisha విజయ్ పార్టీలో చేరే అవకాశం కనిపిస్తుంది. అది మనసులో పెట్టుకునే తాను సీఎం కావాలని అనుకుంటున్నానని trisha కామెంట్ చేసినట్లు కనిపిస్తుందని తమిళ రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి trisha త్వరలోనే సినిమాలు వదిలి రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా? వస్తే ఏ పార్టీలో చేరుతుంది? నిజంగానే సీఎం స్థాయి హోదాను ఆమె అందుకోగలదా? ఈ విషయాలపై మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.